డాక్టర్గా కెరీర్ ప్రారంభించిన తాను యాక్టర్గా మారి ఇప్పటివరకు 150 సినిమాల వరకు నటించారని, స్థానికంగా నటనపై ఆసక్తి ఉన్నవారిని ప్రోత్సహించేందుకు ఈ నెల 25వ తేదీన ఆనం కళా కేంద్రంలో లోకల్ సెలబ్రిటీ షో ఇది మన షో పేరుతో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ప్రముఖ కమెడియన్ డాక్టర్ భద్రమ్ తెలిపారు. కమెడియన్ డాక్టర్ భద్రమ్స్ ఫిల్మ్ హౌస్ నిర్వహణలో జరిగే ఈ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను స్థానిక తారక రామానగర్ ఈట్ ఎన్ ప్లేలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో భద్రమ్ వెల్లడించారు. ఆయన మాట్లాడుతూ రాజమహేంద్రవరానికి చెందిన తాను ఇక్కడి నుండే ఈ లోకల్ సెలబ్రిటీ షోను ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. ఆనం కళా కేంద్రంలో శనివారం సాయంత్రం 5:30 నుండి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని సీనియర్ నటుడు డాక్టర్ పృథ్వీరాజ్, నటులు సుదర్శన్, జోష్ రవి, సూర్య, వికటకవి డైరెక్టర్ ప్రదీప్ వీచేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసులకు తెలియజేయగా తనను ప్రోత్సహిస్తూ మంచి సహకారం అందించారని కృతజ్ఞత తెలిపారు. ఫిల్మ్ హౌస్ ద్వారా లోకల్ టాలెంట్ను ప్రోత్సహించి నటులు, డాన్సర్లు, సింగర్లను సినీ ఇండస్ట్రీకి పంపేందుకు సహకరిస్తామన్నారు. కళలకు రాజధానిగా ఉన్న రాజమహేంద్రవరంలో జరిగే ఈ కార్యక్రమానికి ఎటువంటి ప్రవేశ రుసుము లేదని, అందరు కుటుంబాలతో వీచేసి సుమారు 60 మంది వరకు ప్రదర్శించే టాలెంట్ను వీక్షించవచ్చన్నారు. ఎక్కడ నుండో సెలబ్రిటీలు రావడం కాదని ఇక్కడ నుండి సెలబ్రిటీలుగా ఎదగాలన్నారు. సమావేశంలో గౌతమ్, సన్నీ, శివ, మణి, సాయి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు భద్రమ్, మాది రాజమండ్రి. ఈవెంట్స్లో ప్రత్యేకంగా the first event మనం దీంట్లో ప్లాన్ చేసింది ఏంటంటే లోకల్ సెలబ్రిటీ షో, ఇది మన షో అనేది ఒక ఈవెంట్ని స్టార్ట్ చేస్తాం. ఇది ఈ లోకల్ సెలబ్రిటీ షో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేయడానికి. లోకల్ టాలెంట్ అంటే యాక్టర్స్, సింగర్స్, డ్యాన్సర్స్, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, ఒక షో ఉండాలి అని అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ లోకల్ సెలబ్రిటీ షోస్ అక్రాస్ AP తెలంగాణలో చేయాలి అన్నది నా ముఖ్య ఉద్దేశం. అందులో మొదటిది మన ప్రాంతంలో, మన ప్లేస్లో, మన రాజమండ్రిలో స్టార్ట్ చేయాలి, ఎక్కడి నుంచే మొదలు పెట్టాలి ఆ అడుగు అని చెప్పేసి ఈ నెల 25 అంటే రేపు శనివారం మన ఆనం కళా కేంద్రంలో సాయంకాలం 5:30 నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మన రాజమండ్రిలో ఉన్న లోకల్ టాలెంట్ ఎవరైతే బెస్ట్ యాక్టర్స్, సింగర్స్, డ్యాన్సర్స్ వీళ్ళందరినీ పికప్ చేసి వీళ్ళందరి చేత రిహార్సల్ చేయించి వీళ్ళందరూ మనకి ఆ రోజున అంటే రేపు శనివారం పర్ఫామ్ చేయబోతున్నారు. ఈ ఈవెంట్కి ఫిలిం సెలబ్రిటీస్ హైదరాబాద్ నుంచి 30 years ఇండస్ట్రీని మనందరం ముద్దుగా పిలుచుకునే పృథ్వీరాజ్ గారు, ఆ కమెడియన్ సుదర్శన్ గారు, జోషి రవి గారు, సూర్య గారు, అలాగే డైరెక్టర్ ప్రదీప్ గారు అని చెప్పేసి మన రాజమండ్రి. మొన్న రీసెంట్గా వికట కవి అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ వచ్చింది జీలో, చాలా పెద్ద హిట్ అయింది. ఆ డైరెక్టర్ గారు ప్రదీప్ గారు. సో వీళ్ళందరినీ ఆహ్వానించడం జరిగింది. వాళ్ళందరూ ఆ ఈవెంట్కి వస్తున్నారు రేపు. దీంట్లో ఈ లోకల్ సెలబ్రిటీ షోస్లో ఏవైతే మనం ఇందాక చెప్పినట్లు యాక్టర్స్, సింగర్స్, డాన్సర్స్ ఇలాగా ఈ కాన్సెప్ట్ చెప్పినప్పుడు ముందుగా మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారికి చెప్పినప్పుడు, సార్ చాలా చాలా మంచి కాన్సెప్ట్ ఇది, ఇది మీరు అన్ని చోట్ల చేయండి, ఇది చేయడం చాలా చాలా మంచిది. మా సహకారం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారం మీకు ఎప్పుడూ ఉంటుందని చెప్పడం చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది.